వందల క్యాంపులు పెట్టాం ఇవన్నీ పెట్టి దగ్గర దగ్గర ఒక రెండు ఒక లక్ష ఎనభై వేల మందిని ఆ కూడా తీసుకొచ్చి అక్కడంతా కూడా అన్ని ఏర్పాట్లు చేశాం ఏ విధంగా ఉందో ఒకసారి చూడడానికి వచ్చాను నిన్నటి వరకు రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు ఆన్ చేశాం ఈరోజు కూడా ఎక్కడికక్కడ చూస్తే కరెంట్ మొత్తం పోతే దాన్ని కూడా ఎప్పటికప్పుడు అత్యవసర పరిస్థితులను ఆఫ్ ఆఫ్ చేశాం మళ్ళీ విభవి చేశాం నాలుగు సబ్స్టేషన్లు తప్ప అన్ని సబ్స్టేషన్లు కరెంటు ఉడికి అనుద రెండు గంటల లోపలనే మొత్తం కరెంట్ ఇచ్చే పరిస్థితి వస్తున్నాం అన్నీ కూడా పర్యవేక్షిస్తున్నాను ఎప్పటికప్పుడు రియల్ టైం గవర్నమెంట్ ద్వారా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు అన్ని శాఖల హెడ్స్ కూడా దీన్ని పర్యవేక్షిస్తున్నారు కలెక్టర్ సమర్థవంతంగా పనిచేస్తున్నారు చాలా వరకు ఒక మాట చాలా శుభాలు చూశారు చాలా సంక్షోభాలు చూశారు కానీ ఈసారి మాత్రం జిల్లా యంత్రాంగం అదే వరకు రాష్ట్రంలోని అధికార యంత్రాంగం ప్రజాప్రతినిధులు కలిసి సమిష్టిగా పనిచేశారు ప్రజలకు ప్రత్యేక ఉపయోగపడ్డారు రాబోయే తొందరలోని మిగిలిన ఏవైతే ముందు ప్రిపేర్నెస్ వల్ల చాలా వరకు జటిలమైన సమస్యని చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నాం నిన్న అందుకని రెస్క్యూ కూడా చూస్తే ఇతరులు తప్ప ఇక్కడ ఎక్కడ చనిపోయే పరిస్థితి లేకుండా మనం కాపాడుకోగలిగా ఇప్పుడు వీళ్ళందరికీ రిలీఫ్ కానీ మనం అనుకున్న ప్రకారం ఇవ్వాల్సిన అవసరం ఉంది అవి కూడా ఆదేశాలు ఇచ్చారు సార్ రాష్ట్రం మొత్తం మీద శ్రీకాకుళం నుంచి తిరుపతి మోస్ట్ ఎఫెక్ట్ అయిన తఫాన్గా ఇది ఉంది మీరు ఏరియల్ సర్వే కూడా చూశారు హైయెస్ట్ ఏ జిల్లా చేస్తూ డ్యామేజ్ జరిగే అవకాశం అంటే రకరకాలుగా ఉంది వరి పంట కొంతవరకు దెబ్బ తినింది హార్టికల్చర్ పంట దెతినింది కొన్ని జిల్లాల్లో విపరీతంగా వర్షాలు పడ్డాయి ఈరోజు నెల్లూరు ప్రకాశం బాపర్ దగ్గర పరసూరు ఆ ఏరియాలో నేను ఏరియల్ సభ్యులు చూశాను ఎక్కువ నీటితో మొత్తం కూడా ముంపుకు గురైంది ఇక్కడికి వచ్చే కొంతకి గాలి విపరీతంగా వచ్చింది అది కూడా ఒక డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్ స్పీడ్ వచ్చింది అదే కానీ ఇంకా ఎక్కువ వచ్చింటే మన కొబ్బరి చేతులు పెరిగిన ప్రమాదం వచ్చేది ఆ పెను ప్రమాదం తప్పే పరిస్థితి వచ్చేది అయితే అన్నీ కూడా ఎన్యూమిరేట్ చేస్తాం కొంత ఇది నష్టం జరిగింది రానసీమ విపత్తి కింద చూడవచ్చు అంటారు కేంద్రం నుంచి సహకారం ఏ రకంగా ఇప్పటికే ప్రధానమంత్రి మోడీ కూడా స్పందించారు అందరూ స్పందించారు మనం కూడా జాగ్రత్తలు తీసుకున్నాం ఎక్కడ ఆరోగ్య నష్టం ఉంటుందో దానిపైన రిపోర్ట్ ఇస్తాం ఆ రిపోర్ట్ ప్రకారం కౌలు రైతుల పరిస్థితి కౌలు రైతుల పరిస్థితి వాళ్ళు కూడా కౌలు రైతులకే వస్తారు ఆక్వరంగం మీరు కూడా ఏదైతే సముద్ర తీర ప్రాంతం ఆక్వరంగం కూడా పట్టు రాకుండానే ముందే పట్టేశారు సార్ వాళ్ళకి కూడా ఇబ్బంది విషయాలు కూడా కలిగేటువంటి చేసుకుంటా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది పెను ప్రమాదం చాలా తీవ్రంగా ఉంటుందని ఎస్టిమేట్ చేశాం తీవ్ర తగ్గింది నష్టం అంతా తగ్గలేదు ఉంది చూసుకున్నాం ఇప్పుడు మీరు జిల్లా యంత్రాంగాల దగ్గర నుంచి ప్రజాప్రతినిధుల నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ పరిగెత్తించారు క్షేత్రస్థాయిలో కూడా అదే పరిస్థితితో ఇక్కడ పనిచేశారు మీరు మాట్లాడారు బాధ్యతలతో వాళ్ళు బాధ్యతలు ఏమంటున్నారు అందరూ సాటిస్ఫై అయ్యారు వేరే సమస్యలు ఉన్నాయి తప్ప ఇక్కడ మాత్రం అందరూ హ్యాపీగా ఉన్నారు మూడు రోజులు భోజనం కానీ వస్తువులు కానీ అన్ని విధాలు హ్యాపీ పరిహార విషయంలో ఎలాంటి పరిహారం విషయాలకు సంబంధించి ఇంకా గుర్తించాల్సినవి అన్నీ కూడా ఏవైతే ఇక్కడ ముందు రెండు మూడు రోజులు ఇక్కడికి వచ్చారు వాళ్ళకు మూడు వేల రూపాయలు బియ్యం నిత్యావసర వస్తువులు నుంచి పంపిస్తున్నాం ఇక్కడుండే ఫెషన్మెన్ కమ్యూనిటీకి ఇబ్బందులు ఉన్నాయి మూడు నాలుగు రోజులు వేటలు పోలేదు అందుకే యాభై పేదలు బియ్యం వాళ్ళకి స్పెషల్గా వాళ్ళకు ఇస్తున్నాం అదే మరి చేరైన కార్మిటీకి మంచి కార్మ్యూరి యాభై పేరు

దగ్గర నుంచి ప్రజాప్రతినిధి ట్వంటీ ఫోర్ అవర్స్ పరిగెత్తించారు క్షేత్రస్థాయిలో కూడా అదే పరిస్థితి మీరు మాట్లాడారు సాటిస్ఫై అయ్యారు వేరే సమస్యలు ఉన్నాయి తప్ప ఇక్కడ మాత్రం అందరూ హ్యాపీగా ఉన్నారు మూడు రోజులు భోజనం కానీ వస్తువులు కానీ అన్ని విధాల Diolch yn fawr iawn am wylio'r fideo. you <laughs>